ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 6 అవుతుందండి. నేను ఈరోజు గినాలకు వచ్చాను అన్నమాట 4 గంటల కాంచి. ఈ గినాలకు వచ్చి మిషన్తో మొత్తం కటింగ్ చేసేసాను అలాగా శుభ్రంగా. రేపు ఇంకా ఇగో ఈ 3 ఎకరాలు ఉంది మొత్తం చేయాల్సింది. అలానే మనం రీసెంట్గా బిల్డింగ్ ఒకటి ఒప్పుకున్నాము, చిన్నదే, బర్రెల కష్టం. అది కడతా ఖాళీగా ఉన్న సమయాన్ని ఈ పనికి వస్తున్నాను అనమాట. ఈ మిషన్ తీసుకుని ఇంక ఈ పనికి వచ్చేసాను. పొద్దుకోకింది, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం. ఈ మిషన్లు ఇవన్నీ సర్దుకున్నాను, బయలుదేరదాం పదండి ఇంటికి. ఇది పెద్ద లైన్, కరెంట్ లైన్ అండి. మీకు శబ్దం వినపడుతుంది చూడండి, వినపడుతుంది కదా, పెద్ద లైన్ అన్నమాట. ఈ మధ్యలో ఇది ఎంతవరకు ఉందో ఆ నుంచి మొదలు పెట్టుకుని అక్కడ దాకా ఈ సర్కిల్లో ఎక్కడ డ్రోన్లు వాడరు. అంటే మనకు పెద్ద పెద్ద పిచికారీ చేసే డ్రోన్స్ ఉంటాయి కదా, X8 అని X9 అనేవి, అలాంటివి. ఇక్కడ ఆటోమేటిక్ మిషన్లు ఇక్కడ చల్లవన్నమాట. ఒకవేళ ఆన్ చేసినా పోయే తీగలు తగులుకుంటాయి. అలా అని చెప్పేసి ఎవరు ప్రయత్నం చేయరు, సాహసం కూడా చేయరు అన్నమాట. సరేలే, మనం ఇంటికి వెళ్దాం పదండి, పొద్దుపోతుంది. ఓకేనండి, ఇంటికి వచ్చేసాము. ఇంక ఈ మిషన్లన్నీ లోన్ పెట్టేద్దాం. రాజే లేదు, వాళ్ళ అమ్మల ఇంటికి వెళ్ళింది అనుకుంటా, అత్తమ్మల ఇంటికి. సరేలే, ఆ అమ్మాయి వచ్చింది కానీ ముందేదో లోన్ పెట్టేద్దాం వీటిని. రాజీ, రాజకుమారి,
హ్యాండ్ బ్యాగ్ కావాలి బావా, హ్యాండ్ బ్యాగ్ తెచ్చానా వద్దా?
దేనికి అవసరం లేదలే, హ్యాండ్ బ్యాగ్ ఎందుకు తెచ్చుకుంటే తెచ్చుకో, బైబుల్ అవన్నీ పెట్టుకోవాలిగా.
ఎందుకు ఇంకా
బైబుల్ ఒకటే ఉంది, నేను పట్టుకుంటా కానీ, సరేనా? వాటర్ బాటిల్ సాస్ బాబు తీసుకున్నాడుగా, బొడ్డును రెడీ చేసావా?
రెడీ
సరే, ఇంటి తాళాలు వేసావుగా, పిల్లలు రెడీ అయ్యారా?
వేసాం. వెళ్దాం మరి.
ఈరోజు కారుమంచిలో మీటింగ్స్ కదా, ప్రార్థనను
పండగ నెల వచ్చేసింది కదా, మీటింగ్స్ జరిగిపోతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటాయి, అందుకని చెప్పేసి పేరుకి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 మధ్యలో అవుతా ఉందిలే. పోయి 10:30 దాకా, 11 గంటల దాకా మీటింగ్స్ జరిగే వరకు ఉందాము. పిల్లలు బాగా నిద్రపోయి ఒకవేళ ఇసుకిచ్చుకుంటా ఉంటేనేమో వద్దాము, సగం వరకు చూసుకొని.
దగ్గరే కదా.
కారుమంచి అంటే ఒక 2-3 కిలోమీటర్లేలే. సరే మరి కండలు కూడా తీసుకున్నాగా, పిల్లలు ఒకవేళ నిద్రపోవాలన్నా చేయాలన్నా దుప్పటి కూడా తీసుకోవాల్సింది, అవసరం లేదా?
తీసుకున్నా. ఎందుకులే అవసరం.
2 కండాలు ఉండాలి. వాటర్ బాటిల్ తీసుకున్నా ఒక సాసు. ఏగా రెడీ అయ్యారా? ఉంది, బయలుదేరుదాం పా మరి. ఇంకా పాటలు ఆరాధన జరుగుతూ ఉంది.
వెళ్దాం పద. దానా మంచం లేపు బావా,
సుహాసిని దా నాన్న వెళ్దాం దా. అంటే
అది వద్దు రెడీ.
టోపియా అది వద్దులే, బాగాలేదు ఆడే, మళ్ళీ వచ్చి నాకు పెట్టుకుందని, సరేనా?
మంచం లేపు పైకి.
బండి
బండి తాళం తీసుకున్నావా?
ఏమా తీసుకున్నా.
బండి తాళం తీసుకున్నావా?
చెప్పులు వేసుకో, అందరూ వేసుకోండి చెప్పులు. వెళ్దాం పదండి.
ఏంటి మమ్మీ?
అమ్మ అప్పుడే పట్టుకుని
ఓకేనండి, ఈరోజు కారుమంచిలో మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. సంవత్సరం ఒకసారి మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. అయితే ఇంకా పాస్టర్ గారు పలు ప్రాంతాల నుంచి దైవ సేవకులు అయితే వస్తున్నారన్నమాట. పిల్లల్ని పట్టుకోమాయ్ రా శాస్త్రా. అదిగోండి కృతజ్ఞత ప్రార్థన కోటికలు అన్నమాట. ఎబినేజరు ప్రార్థన మందిరం కారుమంచి. వాక్యోపదేశకులు పాస్టర్ గారు జాన్వేస్లీ గారు అన్నమాట. హోసన్న మినిస్ట్రీస్ రాజమండ్రి. గోరింట్ల గడ దగ్గర ఉంది కదా రాజీ మందిరం, హోసన్న మందిరం.
ఉంది.
వాళ్ళ బ్రాంచెస్ చాలా ఉన్నాయి. సరిపా.
ఏయ్ మారెత్తుకుని బాగా.
ఎడల విస్తారమే ఏనాడు తలవని భాగ్యమిదే. పాడదామా అందరూ? నీ కృప నా ఎడల విస్తారమే ఆడు తలవని నీ కృప నాకు తోడుండగా నీ సన్నిధియే నాకు నీడాయను. కార్యములు నీవు చేయగా కొదువేమి లేదాయి నాకెన్నడు. ఆత్మబలముతో నన్ను నడి యేసయ్యా, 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 యేసయ్య నామం పరము నుండి పోయబడిన పరిమళ తైలాభిషేకం. యేసయ్యా, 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 యేసయ్యా. ఎంతట సముద్రమంతా సజీవుడవైనా పాడు నిన్నాశ్రయించిన తృప్తి సముద్రమంతా మరలా సత్ సత్ మైనా పాడు నిన్నాశ్రయించిన సహాయుడవై తృప్తి ఆరాధించద నిన్నే, ఆరాధించద నిన్నే ఆనంద ధ్వనులతో. అందరూ ఆనందించద నీలో, ఆరాధించద నిన్నే ఆనంద ధ్వనులతో. సజీవుడవైనా ఆశ్రయించిన నీ వారికి ఆపత్కాలములన్నిటి ఆదరించిన అక్షయుడా నీకే. ఓహో ఓహో. పాడేటప్పుడు అట్లుండాలి. మొన్న ఒక పాట పాడాం, తల్లడిల్లే తల్లి కన్నా మించి ప్రేమించి తనువు తీరే వరకు నన్ను విడువలేను. ఎట్లుండాలి? అది ఎట్లా పాడాలి? ఇట్లాగే పాడాలి. హే తల్లడిల్లే అటు పాడాలి, అటు పాడచ్చా? పాడు. ఏందక్క ఏమంట డిస్టర్బ్ అయింది నిద్ర? ఏమంట అలాంటిదంట. అప్పుడా? ఎప్పుడది? అప్పుడప్పుడా?